అత్యవసర సమయంలో అవసరమున్న వారికి రక్తాన్ని అందించి వారి ప్రాణాలను నిలబెట్టాలని, అన్ని దానాల్లో రక్తదానం మనిషిని మహాత్ముడిగా చేస్తుందని nagarkurnool జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ వ్యాఖ్యానించారు. ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకొని nagarkurnool పట్టణంలో రెడ్ క్రాస్ మరియు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన రక్తదాతలను సత్కరించి వారికి సర్టిఫికెట్లను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి, ప్రభుత్వ వైద్యశాల పాలనాధికారి తదితరులు పాల్గొన్నారు.
సరే సరే.
ఈరోజు మెడికల్ అసోసియేషన్ వాళ్ళ మెడికల్ షాప్ వాళ్ళ అసోసియేషన్ ఈడ ఈడ ప్రతి క్యాంపు మనదే సార్.
బ్లడ్ బ్యాంక్కి నీడ్ ఉన్నటువంటి యూనిట్స్ ఏవైతే కలెక్ట్ చేసే అటెంప్ట్ ఈరోజు ఏదైతే చేస్తూ ఉన్నాం, ఇది I congratulate them for collecting almost like thirty to forty units today. ఇంతకుముందు ఒక్కో ఒక్కో టైంలో five hundred units, hundred units వరకు కూడా మన వాళ్ళు కలెక్ట్ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరికి రక్తదానం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ I congratulate the entire team. ఈరోజు ఈ ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను.